విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు పంచాయతీరాజ్ మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వాసితుల తరపున, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాంట్రాక్టర్ల తరపున, కాంట్రాక్ట్ కార్మికుల తరపున, విశాఖ ఉద్యోగులు ఉద్యోగినుల తరపున, అలాగే అధికారుల తరపున, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ తరపున కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అయ్యా. మా నమ్మకం, మా దేవుడు విశాఖ ఉక్కు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దిక్కు అని మొట్టమొదటి నుంచి మేము నమ్మాం. దానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మొట్టమొదటిసారిగా స్పందించి మా వద్దకు వచ్చి భారీ బహిరంగ సభను పెట్టి దేశ ప్రధాని గారి దగ్గరికి వెళ్ళి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దని కోరినటువంటి మహానుభావులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ చూస్తున్నాం గిరిజన ప్రాంతాల్లో రోడ్లు వస్తున్నాయి, ఏళ్ల తరబడి రాని రోడ్లు వస్తున్నాయి. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కూడా మీరు దయచేసి మాకు రేపు మొదటి తారీఖు వస్తే, జనవరి 1 వస్తే కనుక మాకు 285% జీతం అయితే మాకు అందలేదు. అంచేత కార్మికులందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కార్మికుల తరపున, కార్మిక సంఘాల తరపున, మా మేనేజ్మెంట్ తరపున కూడా తమన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారిని అయితే మేము వేడుకుంటున్నాం. మీరు మనసు పెడితే ఏదన్నా చేయగలరు, ఆ ఒక్క లక్ష్యం మీలో ఉంది. మీరు మాట ఇస్తే కనుక విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా రేపు రాబోయే సంక్రాంతి పండుగ చేసుకోగలరు. అంచేత దయచేసి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్కి మీరు మా జీతాలు ఇప్పించాలని శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మా దేవుడు, మీరు మీ మీద మాకు అంత నమ్మకం. అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఒక పవన్ కళ్యాణ్ గారి వల్ల మాత్రమే ఇది సాధ్యం అంటున్నారు. అంచేత దయచేసి తమరి మీద మాకు అమితమైనటువంటి విశ్వాసం ఉంది కనుక తమరు కేంద్ర ప్రభుత్వానికి చెప్పి మీరే మమ్మల్ని గట్టెక్కించి రేపు పండుగ చేసుకునే పరిస్థితిని మీరే తీసుకురావాలని మేమైతే కోరుతూ ఉన్నాం. ఎందుకంటే మాకు దసరా లేదు, దీపావళి లేదు, అలాగే ఈ కొత్త సంవత్సరం ఏదైతే వస్తుందో ఈ కొత్త సంవత్సరం చేసుకునే పరిస్థితులు కూడా మాకు కనిపించడం లేదు. ఎందుకంటే ఇవాళ 28వ తారీఖు, ఇప్పటికొచ్చి మాకు ఈ నెల జీతాలు పడలేదు, గత నెల జీతాలు పడలేదు. ఇంచేత దయచేసి మాకు ఈ నూతన సంవత్సరం 2025 పండుగ చేసుకునే భాగ్యాన్ని శ్రీ పవన్ కళ్యాణ్ గారు మీరు మాత్రమే కలిగించగలరని మా విశాఖ ఉక్కు ప్లాంట్లో ఉన్నటువంటి అందరు ఎంప్లాయీస్ తరఫున మేమైతే మిమ్మల్ని వేడుకుంటున్నాం. దయచేసి మాకు జీతాలు ఇప్పించాలని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి అందరికీ మీరంటే అమితమైన నమ్మకం, అమితమైన మంచి విశ్వాసం, మీ మీద మాత్రమే మాకు నమ్మకం ఉంది కనుక మాకు మేనేజ్మెంట్ కూడా ఏం చేయలేని పరిస్థితిలో ఉంది అని చేత మేము మేనేజ్మెంట్ నిందించడం లేదు. ఇది కేవలం రాజకీయంగా మాత్రమే, ఇది ఏం జరిగినా జరగాలి. అందుచేత కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మీరు దయచేసి మాకు శాలరీలు ఇప్పించాలని మేమైతే కోరుకుంటున్నాం. దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని మాకు శాలరీలు ఇప్పించి రేపు ఈ ఏదైతే నూతన సంవత్సరం ఉందో నూతన సంవత్సరం జరుపుకునే అవకాశాన్ని కలిగించే భాగ్యాన్ని మీరే కల్పించాలని కోరుకుంటున్నాం. విశాఖ ఉక్కు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే దిక్కు. జై ఆంధ్ర, జై తెలంగాణ, జై భారత్.